పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ముందర అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలో చివరి రెండు శ్లోకాలలోనూ శ్రీకృష్ణుడు బ్రహ్మము, ఆధ్యాత్మము మొదలైనటువంటి వాటి గురించి చాలా క్లుప్తంగా తెలియజేశాడు. అర్జునుడు వెంటనే అందుకని వాటిని అన్నింటినీ సవిస్తరంగా తెలియజేయాలని భగవానుని ప్రార్థిస్తూ ఏడు ప్రశ్నలు అడిగాడు. ఇప్పటికీ మనం పూర్తి చేసుకున్న అధ్యాయాలు కూడా ఏడు. అప్పుడు భగవానుడు మొదటి ఆరు ప్రశ్నలకు సంక్షేపంగా సమాధానమిచ్చి చిట్ట చివరి ప్రశ్నకు ఆరు అయినటువంటి చిట్ట చివరి ప్రశ్న అయినటువంటి అంత్యకాల భగవత్ చింతన గూర్చి చాలా విపులంగా తెలియజేశాడు. ఆ ఏడు ప్రశ్నలు ఏంటంటే, బ్రహ్మం అంటే ఏమిటి, అధ్యాత్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, అధిభూతం అని దేన్నంటారు, అధిదైవతం అని దేన్నంటారు, ఈ దేహంలో అధియజ్ఞుడెవరు, అతన్ని ఎలా తెలుసుకోవాలి, ప్రాణం ప్రయాణ సమయం అంటే ప్రాణం పోయే సమయంలో భగవంతుని ఎలా తెలుసుకోవచ్చు, ఈ విధంగా ప్రశ్నలు అడుగుతూ ఈ ప్రశ్నల్లో చివరి ప్రశ్నకు చాలా విస్తారమైన సమాధానాన్ని ఇచ్చాడు. ఈ విధంగా పూర్వం అధ్యాయం యొక్క చివరి సూచన మాత్రంగా తెలియజేసిన దాన్ని మళ్ళా తర్వాత అధ్యాయంలో విపులంగా తెలియజేయటాన్ని సమాసవ్యాస పద్ధతి అంటారు. అంటే అర్జునుని ప్రశ్నల్లో ఈ అధ్యాయం ప్రారంభమై భగవాన్ సమాధానంలో అంతమైంది. అంత్యకాలంలో యోగనిష్టను ఎలా అలవర్చుకోవాలో, బ్రహ్మ సాయుధ్యాన్ని ఎలా పొందాలో, భగవత్ స్థితి యందు నిలకడ ఎలా కలిగి ఉండాలో గీతాచార్యుడు చక్కగా వివరించాడు. మనస్సును స్వాధీనపరుచుకున్న వానికే ఆధ్యాత్మ రంగంలో ఉత్తమ ఫలితాలు వస్తాయని, అటువంటి మనో నిగ్రహం మోక్షమునకు అత్యంత ఆవశ్యకతని ఖచ్చితంగా శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.